Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడైతే కోడిగుడ్లు, టమాటో, వంకాయ, పచ్చిరొయ్యల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికి కావలసినవి వంద గ్రాములు తీసుకున్నానండి పచ్చిరొయ్యలు అయితే వేయించి పక్కన పెట్టుకున్నవి. మూడు గుడ్లు తీసుకున్నాను, మూడు టమాటాలు, నాలుగు వంకాయలు, ఆరు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇప్పుడైతే ఉడికించి గుడ్లు ఇలా వే వేయించుకుని పక్కన పెట్టుకుందాము. అందుట్లోనే రెండు ఉల్లిపాయలు, ఆరు పచ్చిమిర్చి తరిగేసి వేసానండి. అవి మగ్గాక వంకాయ ముక్కలు వేస్తున్నానండి. చాలా బాగుంటుందండి కర్రీ అయితే. పచ్చిరొయ్యల వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఏ కూ ఏ కూరలో వేసినా పచ్చిరొయ్యలు చాలా బాగుంటుందండి కూర అయితే. ఇవి కూడా మగ్గాక టమాటో ముక్కలు వేద్దాము. ఇప్పుడు అందుట్లోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసి అది తిప్పాక ఇప్పుడు పచ్చి రొయ్యలు వేయించి పెట్టుకున్నానండి పక్కన వేసాను. జీరా జీరా పౌడర్, ధనియా పౌడర్ ఇవన్నీ కలిపాక కారము, ఉప్పు, పసుపు వేసి తిప్పి ఇప్పుడు అందుట్లో చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు అయితే తీసుకుని పులుసు చేసి అందుట్లో పోసానండి. ఈ గుడ్లు అయితే ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. పులుసు అంతా లోపలికి పీల్చుకుంటుంది కనుక గుడ్డు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందుట్లోనే కొత్తిమీర వేసానండి, ఫ్లేవర్ అంతా అట్లా పడుతుందని. సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు రోటీలోకి, రైస్లోకి వెరీ super అండి కర్రీ. మనకంటే పచ్చి రొయ్యలు దొరకడం అంటే ఎప్పుడో కానీ దొరకవండి మనకి. దొరికినప్పుడే ఇలా తీసుకుని రెండేసి కేజీలు అలా స్టోర్ చేసుకుంటానండి నేనైతే. ఒక వారం పది రోజులు వస్తాయండి. చూడండి, గుమగుమలాడే పచ్చి రొయ్యలు, వంకాయ, టమాటో పులుసు రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.